నీకు దిమాగ్ పాడైందా ఏంది?
మొత్తం వీడియో చూడండి, ఫుల్ కామెడీ ఉంటుంది. కానీ ఈ వీడియోకైనా ఒక 5000 లైక్స్ నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ప్లీజ్ అబ్బా మాకు ఎంకరేజ్ చేయండి, లైక్ చేసుకోండి. వీడియో స్టార్ట్ చేసేద్దామా?
అమ్మా మమ్మీ చేయి కింద ఉండు, ఇప్పటిదాకా షూట్ చేసిన పని ఎక్కువ ఉందంట, పో.
ఓజీ సినిమా వస్తుందా?
ఏం లేదమ్మా.
ఎగ్జామ్ పెట్టుకొని సినిమా చూస్తా అంటున్నావు ఏందక్క?
మజాక్ అవుతుందా చెప్తుంటే? ఏం చేయ, ఏం చేయ, కూసో. అడుచు పడితే దెబ్బలు పిచ్చి లేపుతున్నా నాకు అప్పటి నుంచి చూస్తున్నా నేను వచ్చి నువ్వు. ఏ చదువుకునేది ఉందంటే వచ్చి డిస్టర్బ్ చేస్తున్నా, నెత్తిన వస్తుంది నాకు ఇప్పటికే.
ఆన్సర్ చెప్తావా? ఆన్సర్ చెప్తావా?
అరే రా అచ్చు, నాకు ఎందుకు ఇట్లా టార్చర్ చేస్తున్నావు చెప్పు.
సెకండ్ ఆన్సరా?
ఏం చెప్పకు, నువ్వు వెళ్ళిపో.
అయ్యో మా అక్క మోగదైందే. ఏడికి మూగదానివైనవా?
మరి చెప్తుంటే నీకు అర్థమైతలేదు కదా, నేను ఏం చేయాలి?
ఏందక్క ఇట్లా మాట్లాడుతున్నావు?
నాకు బీపీ లేస్తుంది. ఎందుకు నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు ఇప్పుడు నా దగ్గర వచ్చి?
ఆన్సర్ చెప్తున్నావా?
ఎందుకు సతాయిస్తున్నావు? నాకు ఓపిక లేదా నీతో టొర్రే అంతా.
ఆ బుక్ తీసుకొస్తే ఈడింట ఆడ చెప్పొచ్చు కదా.
నీకు నేను ఆన్సర్ చెప్తలేను. బాసాలు దోము, బాసాలు దోము, మమ్మీ చేయి కింద ఉండు అంటున్నా.
మమ్మీ
నా బొంద.
నేను మమ్మీ మధ్యాహ్నమే తినేసినాం, ఇప్పుడు ఎందుకు తినంటున్నావు? ఏందక్క?
మమ్మీ బాసాలు దోము, మమ్మీ చేయి కిందుండు, బాసాలు దోము. వినిపించిందా? అచ్చు నాకు చదువుకునేది ఉందచ్చు, ఎందుకు ఇట్లా వచ్చి డిస్టర్బ్ చేస్తున్నావు? ప్లీజ్ నాకు రేపు ఎగ్జామ్ ఉంది, షూట్కే డే అంత అయిపోయింది, ఎందుకు ఇట్లా నా పానం తింటున్నావు?
ఇక్కడ రా ఒకసారి, ఇక్కడ కూర్చో.
ఎందుకు నవ్వుతున్నావు?
Prank.
రేపు నాకు ఎగ్జామ్ ఉందంటే Prank చేస్తున్నావు. చల్ బుక్ అంతా ఖరాబ్ అయిపోయింది, ఎగ్జామ్ ఉంది. Prank ఎగ్జామ్ ముందు చేస్తారా ఎవరైనా?
ఎగ్జామ్ రోజు చేయాలి కరెక్ట్. అగాడ కెమెరా ఉంది. హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి. Hi friends.
నువ్వు గేమ్ ఆడుకుంటున్నావు కదయ్యా.
గేమ్ పబ్జి ఆడుతుండు. సరే సరే చదువుకో, టైం వేస్ట్ అయింది. Successfully prank completed. ఇంకోసారి బుక్ తినగొట్టేసింది, వేస్ట్ ఆమె.
బుక్ కూడా చినిగిపోయింది. కంప్లీటెడ్.
కంప్లీటెడ్. మా అక్క అయితే ఫుల్ పాపం, రేపు ఎగ్జామ్ పెట్టుకొని నెత్తి నొప్పి చేసేసిన. చాయ్ పెట్టియాలా? బంగమట్టి కాఫీ ఏం తాగరామె, నేను ఏమి ఇచ్చినా తాగుతలే తింటలేదు. అవునా అక్క? సరే, నెక్స్ట్ ఏం Prank చేయాలో కమెంట్ చేయండి. ఈ వీడియోకి 5000 లైక్స్ రావాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.